హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ చింతకాయ పప్పుచారు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పును తీసుకున్నానండి. ఇప్పుడు కందిపప్పుని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకుని కలిపి మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. పప్పు బాగా మెత్తగా ఉడకాలన్నమాట. పప్పుచారుకి మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. పప్పు ఉడికే లోపల చింతకాయలను ఉడికించుకుందామండి. నేను ఇక్కడ పదిహేను చింతకాయలు తీసుకున్నానండి. చింతకాయల్ని బాగా కడిగి తగినన్ని వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. చింతకాయలు త్వరగానే ఉడికిపోతాయండి. చూశారు కదండి, చింతకాయలు ఉడికాయండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. నేను ఇక్కడ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టమాటా, ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు పప్పు చూద్దామండి. చూశారు కదండి, ఈ విధంగా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మెదుపుకోవాలండి. చూసారు కదండి ఎంత మెత్తగా ఉందో. ఈ ఇలా ఉండాలండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. నేను కారం యూస్ చేయట్లేదండి. చింతకాయ పప్పుచారుకి పచ్చిమిర్చి కారం అయితేనే బాగుంటుందన్నమాట. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. ఇవి ఉడికే లోపల చింతకాయను రసం తీసుకుందామండి. చింతకాయలు బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా రసం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఇవి కూడా ఉడికాయండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతకాయ రసం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చింతకాయ రసం యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలన్నమాట.
పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని అన్నీ వేసుకోవాలన్నమాట. చూసారు కదండి, బాగా మరిగింది. ఈ విధంగా మరిగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలండి. అలాగే నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలన్నమాట. తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకుని కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పప్పుచారులో వేసుకుని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు మరిగించుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మరిగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పప్పుచారు రెడీ అయింది. చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదండి. ఈ పప్పుచారు రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.